దాడి ఆ పక్కిల్లే దాడి మా మీద ఆవిడే ధైర్యం మొక్క పక్కిల్లే ఆయన పెట్టిన చాలా పద్ధతి. మా చిన్న అబ్బాయి సార్.
ఈయన మున్సిపల్ కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ కావాలనుకుంటారు కార్యాలయం
ఈయన బార్లపూడి రవికుమార్ గారు పంచాయతీకి,
గోపాలకృష్ణ గారని, నారా గోపాలకృష్ణ గారని
ఆ పంచాయతీకి సర్పంచ్ చేశారండి, అది చెప్తున్నాను.
గుర్రం గౌతమ్ అండి, నాతోనే ఉంటాడు.
నాకు తెలిసి వచ్చాడండి. పెళ్ళి కలిసి ఉంటాను.
ఈరోజు గౌరవనీయులు ముద్రగడ పద్మనాభం గారిని మర్యాదపూర్వకంగా కలవడము, అదేవిధంగా వారిని కూడా పరామర్శించడం కూడా జరిగింది. మొన్న ఒక పిరికి పంద చర్య కింద భావిస్తూ ఉన్నాము. ఎంతో పెద్ద వ్యక్తులు, గౌరవనీయులు, పెద్ద మనుషుల్ని ఈ రకంగా అగౌరవపరిచే కార్యక్రమం, ఆయన పైన దాడి చేసే కార్యక్రమము ఒక పిరికి పంద చర్యగా అభివర్ణిస్తూ ఉన్నాము. దీన్ని ఇమీడియట్గా తక్షణమే కూటమి ప్రభుత్వం స్పందించి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరు కూడా స్పందించాలి. ఇప్పుడు ఒక పెద్ద మనుషుల పైన ఈ రకమైన చిల్లర పనులు చేయిస్తూ ఉంటే వీరు ఎందుకు స్పందించట్లేదు ఒకటే అర్థం కావట్లే. మరి 1988లో కాపునాడు ఉద్యమం చేసినప్పుడు కొన్ని లక్షల మందితో ప్రజలు స్వచ్ఛందంగా అన్ని వర్గాల ప్రజలు, అటు కాపులే కాదు అన్ని వర్గాల ప్రజలు కూడా వచ్చి బ్రహ్మరథం బట్టి మరి అంత పెద్ద మనిషి కింద ఉన్న వ్యక్తిని ఎవరో చిన్న చిన్న కుర్రోళ్ళు కూడా ఈ రకంగా మాట్లాడుతూ ఈ రకంగా దాడి చేసే కార్యక్రమం చేస్తూ మరి చేస్తూ ఉన్నారు అని అంటే అసలు కూటమి ప్రభుత్వం ఏమనుకుంటుందో అర్థం కావట్లేదు.
గతంలో కూడా ఎన్నో సంఘటనలు జరిగినాయి. అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ రకంగా దుర్భాషలాడి కుటుంబ సభ్యులను కూడా వదలకుండా మహిళల పైన కూడా ఏ రకంగా పోలీసుల చేత దుర్భాషలు ఆడించిన సందర్భాలు కూడా ఎవరు కూడా మర్చిపోలే. ఇవాళ ప్రజలందరూ కూడా తెలుసుకుంటా ఉన్నారు, అసలు ఎందుకు ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాంరా బాబు అని తలలు పట్టుకునే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మొన్న పండక్కి క్లియర్గా అర్థమైపోయింది. సంక్రాంతి పండక్కి ఎప్పుడు కళకళలాడుతూ ఉండేది. కరోనా టైంలో కూడా ప్రజల చేతుల్లో డబ్బులు ఉండేది. అంటే జగనన్న ఏదో పథకం పేరు చెప్పి డబ్బులు ప్రజలకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉండేవారు. మరి వీళ్ళు వచ్చి 9 నెలలు అవుతూ ఉంటే వ్యాపారస్తులు విలవిల్లాడిపోతూ ఉన్నారు. ప్రజలు కూడా చేతుల్లో ఎవరి దగ్గర కూడా డబ్బులు లేవు. డైలీ ఫైనాన్స్లు, డైలీ కలెక్షన్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. ఇప్పుడు ఫీజులు మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి, హాల్ టికెట్లు ఇవ్వాలని అంటే ఫీజులు కట్టాల్సిన పరిస్థితులు. మరి గతంలో విద్యా దీవెన, వసతి దీవెన అని ఎన్ని వేలైతే అన్ని వేల రూపాయలు తల్లుల ఖాతాల్లో వేసేవారు. మరి ఇవాళ ఏది కనబడట్లా. నిజంగా కూడా ప్రజలు కూడా తలలు పట్టుకునే పరిస్థితులు కనబడుతున్నాయి. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి. ఇప్పటికైనా ఒకటే అంశం చెప్పేది ఏంటంటే, రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకించి వైఎస్ఆర్సీపీ నాయకులపైన, కార్యకర్తలపైన దాడులు చేస్తూ ఉన్నారు. అంటే నేను ఒకటే అంశాన్ని గుర్తు చేస్తా ఉన్నా, అంటే దాడులు ఎందుకు చేస్తున్నారు? రేపు ప్రజల దగ్గర నుంచి తిరగబడే పరిస్థితులు కనబడతాయి. ఎందుకంటే పథకాలు ఇవ్వకపోతే ప్రజలు కూడా రోడ్ల మీదకి వస్తారు. దానికి ముందుగా ఈ రకమైన వార్నింగ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని నిర్బంధిస్తూ వాళ్ళని అరెస్టులు చేస్తూ లేకపోతే పిరికిబంద చర్యల కింద ఈ రకంగా దాడులు చేసే కార్యక్రమం చేస్తే, ఏదైనా నొక్కే కార్యక్రమం చేస్తే ఆగుతుందని మీరు అనుకుంటున్నారా ఏంటో అర్థం కావట్లా. ఇవాళ అంత టెక్నాలజీ ఇంకా ముందరుంది. ఖచ్చితంగా ప్రజలకు అందరికీ ఇప్పటికే ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిజ స్వరూపం ఏంటనేది పూర్తి స్థాయిగా అర్థమైంది. రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వీరిద్దరూ కూడా స్పందించి ముద్రగడ పద్మనాభం గారి పైన జరిగిన, వారి ఇంటి పైన జరిగిన దాడికి ఇమీడియట్ గా వీళ్ళిద్దరూ కూడా స్పందించి దీన్ని నైతిక బాధ్యత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం.